అయ్యో కరెంట్ వాయే. అబ్బా పొద్దు నుండి వర్షం పడుతుంది. అబ్బాయి పొరగా లొక్కలు ఎత్తలేరు. గ్రూప్లో మెసేజ్ చేయడం. అందరూ మా ఇంటికి.
A few minutes later.
అబ్బా జల్ది వచ్చిర్రా. రమ్మనేవని చికెన్ బిర్యానీ ఎక్స్ పెట్టుకొని వచ్చిందబ్బా.
దేవుడా, చికెన్ ఉండాలి దేవుడా.
అబ్బా మీరు చికెన్ బిర్యానీ. అబ్బా మా అమ్మ గణపతి పండుగ చికెన్ బిర్యానీ వండుతూనే లేదు.
ఆ గణపతి పండుగ వస్తుంది కదా, మనం గణపతి పెట్టద్దా?
గణపతి పెట్టాలంటే పైసలు కావద్దా? ఉత్తానేనా?
ఇస్తానా కదా, ఐదు రూపాయలు ఉన్నాయి ఇస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే ఐదు రూపాయలతో అరటి పండు కూడా రాదు. గణపతి వస్తారా?
నేను మరీ అంత ఎదవలా కనపడ.
మరి పైసలు ఎట్లా?
చందా కోదాం పాలు.
అన్న నేను నాకు చదువు రాదు, ఇంటికి పోతా.
ఎపిసోడా చందాలంటే చదువుకుండు కాదురా, పైసలు అడుగురా ఇంటింటికి పోయి.
అవునా, నిజమా?
ఇంటికి పోవద్దు, ఐదు రూపాయలు నేను ఇస్తా.
అరే తుప్పా చదవా.
మేము కూడా ఇస్తాం ఐదు రూపాయలు.
మీరు ఇచ్చే ఐదు రూపాయలకు కొబ్బరికాయ గుతరా. చందా కోదాం పారి, బొచ్చడి పైసలు వస్తాయి. మనం తర్వాత డీజే పెట్టుకొని కూడా ఎగరచ్చు.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నాడు.
ఇదే నాకు జల్దీ పోదాం పారి.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
అక్క మరి చందాలు రాయాలంటే బుక్ పెన్ కావద్దా?
బుక్కు పెన్ నేను తెస్తా, చందా రాయడానికి మా ఇంటికే ముందు పోదాం. సరే పోదాం.
అన్న మీ ఇంటికి వద్దు, మా ఇంటికి పోదాం పా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మరి మీ డాడీ పైసలు ఇస్తారా రా?
అన్న మా డాడీ కాకపోతే నేను ఇస్తా ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా?
ఐదు రూపాయలు అయితే ఐదు రూపాయలు అని పోదాం పా.
ఎందుకు వచ్చిర్రబ్బా?
గణపతి చందా కోసం.
అమ్మ బాబాయ్,
గణపతి మేమే పెట్టుకుంటున్నాం, మీరే మాకు పైసలు ఇవ్వండి.
ఫస్ట్ ఫస్ట్ మీ షాప్కి వచ్చిన మీరే మమ్మల్ని పైసలు ఇవ్వమంటారు.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
ఇంకెవరి ఇంటికి పోలే, మా ఇంటికి ఫస్ట్ వచ్చిందా? సరే మరి తీసుకోండి, పైసలు ఇస్తా. నేను పొడి చేస్తున్నా పాట.
రాదక్క చందా.
ఇప్పుడే సందనే నాకు చెప్పకపోతుంది మరి.
అగో గణపతి పండుగ రేపేనా చందియావిగా?
సందలేదు ఏం లేదు కానీ పట్టని బజ్జీలు చేసిన మంచిగా కడుపు నిండా తినుర్రి పోర్రి.
అక్క బజ్జీలా తీసుకుపోదాంపా.
ఇప్పుడు బజ్జీల దేవద్దే, రోజు దేవుని కోసం పలారం పట్టుకొని పోదాం. ఇక్కడనే బజ్జీలు చందా దేవద్దు.
సరే.
బజ్జీలు రోజు దేవునికి నా కొండ బజ్జీలు మంచిగా.
మరి మాట తప్పకుండా రోజు ఇస్తావుగా బజ్జీలు.
తేజ ఇత్తనే, నేను మాట తప్పింది ఎప్పుడన్నా? రోజు ఇత్తా.
సరే పారిపోదాం.
లేము లేము.
లేరు లేరాట పారి.
లేరేంది లేంది ఎట్లా మాట్లాడతారు?
అంకుల్
అవునా నిజమా?
ఉన్నాం అయితే ఏంది?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
గణపతి ఇయ్యవా?
గణపతి పండుగ ఎప్పుడే వచ్చిందా?
రేపైనా గణపతి పండుగ, మీరు ఇంట్లో ఉంటే మీకేం తెలుస్తుంది?
అవునా, మరి ఎంత చందా ఏమంటారు?
లక్ష ఇయ్యూరి.
మరి నా బండి అమ్మేసుకొని పోర్రి, వంద లక్ష రూపాయలు వస్తాయి.
మీ బండి ఏమో ఎంతో కొంత ఇయ్యూరి.
ఓ పొల్ల గట్లంటావేంది, బండి పట్టుకోపోతే లక్ష రూపాయలు వస్తాయి మంచిగా.
అక్క మరి నువ్వు వేసుకురా బండి.
ఆ నాకు ఎడ రొప్ప వస్తుంది బండి.
మరి రొప్పదాన్ని ఎందుకు మూసుకొని ఉండు.
మరి మీరు మీరు లొల్లి పెట్టుకుంటారు, మరి ఎంత ఇవ్వటరు?
మరి ఎంతో కొంత ఇయ్యూరి.
మరి రాయరు ఇక నూట ఒక్క రూపాయి.
ఆ రాత్రి నా పైసలు తీసుకురా.
ఇక వాటరి.
పారిపోదాం.
వంద రూపాయలు ఇచ్చు, ఇంకో రూపాయి అది.
అది గుంజుకుంది, ఏమైనా ఇస్తుంది.
అక్క ఒక్క రూపాయి కదా ఏం పీసి ఇస్తాను, వంద రూపాయలు రాయి.
సరే తీరా అత్త.
అక్క పైసలు ఎన్నైనాయి?
ఐదు వందలు అయింది.
మంచి ఐదు వందలతో గణపతి పెట్టుకోవచ్చు.
సరే పారి, మనం గణపతి చేసుకోవాలి, బాగా అయినాయి పైసలు.
సరే అక్క.
అక్క పైసలు అయిపోయినాయి కదా, ఇప్పుడు గణపతిని పందిరెట్లేసుడు?
వేద్దాం కానీ ఎక్కడ వేద్దాం?
అక్క మా ఇంటికాడ వేద్దాం, మా ఇంటికాడ కట్టెలు వాటేసిన ఉన్నాయి, కొంచెం మంచిగా వేద్దాం.
సరే పోదాం పారి, చూసి గణపతి ఎక్కడ ఎవరెవరు ఏం చేస్తాడో అన్నీ మనం చేద్దాం పారి. అనుకో.
ఇక్కడ గానే ఉంది.
గివే మనిషి ఈ బందర్లు ఆటారు.
జల్దీ కడదాం పట్టుల్లి, లేట్ అవుతుంది.
ఇద్దరం పోయి బంకమట్టి తెస్తాం, మీరు అందరు ఇక్కడ సెట్ చేయరు.
సరే సరే సరే. గడ్డంతా చేసుడు నీ ముక్కులో పెట్టుకో, నీ ముక్కులో పెట్టుకో.
ఏ మీరు ఎందుకు పెట్టుకుంటారు ఇప్పుడు?
నీ గడ్డ ఏడేసిన అంటే నీ ముక్కులో పెట్టుకో అంటాను.
అరే నేను వీకేదే పెట్టుకోను.
పీకు మరి నువ్వే పీకు. వరిస్తే చేతుల కింద పెడతలేదు అసలుకి. ఏ అట్లా అడవికు ఏ గడయ్యు గడ్డ అంత, లేకపోతే చేతిలో పట్టుకో. ఇదంతా సాఫ్ చేయాలంటే గంట. ఏ చేతులతో వేసుకున్నది బెటర్. ఏంటి చేతులకి గ్లౌజులు వేసుకుంటాను. ఇగో ఏం చేయాలి? గడ్డయ్యో నీ నావి తెస్తుంది బర్రె. సీ అప్పుడేం పురుగు ఎక్కడ ఎక్కడ?
మీరు ముచ్చట ఆడగానే ముందు పీకులు.
అబ్బా మన వచ్చి నీకు తీసుకుపోతే మంచిగా ఒక ఆలుగడ్డ పని చెప్పిర్రు.
మరి
మాకేమో ఇంత కష్టమైన పని.
కూడా
చవితి కదా, రేపు గణపతిని ఓపెన్ చేసి ఇదంతా డెకరేషన్ చేసుకొని పూజలు చేసుకొని చేసుకుందాం అన్ని.
సరే అక్క.
మా వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ రేపటి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.